ఇగో నా డబ్బాలో ఇంకోటి ఉన్నది చూడు. రాత్రి దొరికింది ఒక పాము గుండం దగ్గర. అగో ఇంత లావున్నదిగా పాము. అగో దానికి తీసి ముంగిస నోట్ల వేస్తా. ఈ పాముది పేరు ఏమంటారు? దీనికి తీయంగానే మీరు చాలా మంది జేరిగొట్టు అంటారు. కాదండి, సగము నాగుం పాము కలరు, సగము నాగుం పాము కలరు, సగమేమో జేరిగొట్టు కలరు. దీని పేరు అంటారు నాగాజర్రి. నాగాజర్రి ఎక్కడ ఉంటది? నాగుం పాము దగ్గర. నాగుం పాము దగ్గర ఉంటది. నాగుం పాము జేరిగోటు అడవిలో రెండు కలుసుకుంటాయి. కలిసే టైంలో మనుషులు చూడవద్దు, చూస్తే ఏమైతుంది? నాగుం పాము పారిపోతుంది. జేరిగొట్టు అయితే ఊకోదు. ఉరికిచ్చి ఉరికిచ్చి నోరుతో పట్టి మగవాడికి తోకతోని కొడుతుంది. కొట్టిందనుకో తోక ఎలాగా ఎండిపోతాడు, మనిషి ఎలాగా ఎండిపోతాడు. ఇది మనకి వద్దు. దీనికి వేసాననుకో ముంగిసా నోట్ల ఒక దెబ్బకే చంపేస్తుంది. ఇది కాదు వేసేది. ఈ డబ్బాలో ఉంది నాగుంప, అగో ఇందులో ఉన్నది. ఇది అడవిలో ఉంటే ఏం తింటది? నాకు ఇది కాదురా, ఏం తింటది అనాలే. అడవిలో కానీ ఉన్నదనుకో కప్పలకి తింటది, తొంటలకి తింటది, ఎలకలకి పట్టి తింటది.
నన్ను నొక్కుతున్నావే నన్ను. గిట్రా గిట్ల లేదా జాగా?
నా దగ్గర వచ్చింది
ఏయ్, ఇట్లా లేదా ప్లేస్?
సంఘం మీటింగ్ అయిపోయింది ఆడ.
మీద మీద పడుతున్నావు.
నా దగ్గర గాని వచ్చిందనుకో దీనికి పాలు పోస్తాను, గుడ్లు పెడతా, కప్పలు పెడతా, పెరుగు పోస్తాను. పెరుగు కానీ దొరకకపోయిందనుకో మేక బోటి పెడతా. ఏది దొరకకపోయిందనుకో నీళ్లు తాగేస్తా. నీళ్లు దొరకదా? సమయానికి దొరకకపోతే కుదరదు. నెల మేత పెట్టు, పాము సావదు. దీనికి వద్దు మనకి ఎదవా పాము ఇది. ఆగు, ఎగురుతుంది చూడు బిడ్డ. కాదు, డబ్బా దగ్గర పెట్టు బిడ్డ. ఏయ్ డబ్బా దగ్గర పెట్టు. దీనికి కానీ వేసారనుకో ముంగిసా నోట్ల ఒక దెబ్బకే చంపేస్తుంది. ఎదవా పాము అండి, దీనికి పడిగే లేదు. నా దగ్గర ఉంది ఒక పాము. పాముకి ముంగిసకి పెడతాను దెబ్బలాట. అవ అలాగా పెడతా.
పోయిన ఆదివారం వేశాను దెబ్బలాట. నా తొడలా ఉండే పాము. బుజ్జి, లొల్లి పెట్ట. నా తొడలా ఉండే పాము మూడు ముక్కలు చేసింది ముంగీస. రెండు ముక్కలకు అతుకు పెట్టింది, ఒక ముక్క తిన్నది. ఇప్పుడు దీనికి వేసాను అనుకో, చంపేస్తది. ఎదవది ఒక పాము. ఇగో నా దగ్గర ఉన్నది ఒక గిది ఒక జాతి. దాని పేరు అంటారు మీరు తీయంగానే రెండు తలకాయల పాము అంటారు. కాదండి, తోక తలకాయ సమానంగా ఉన్నది. రెండు తలకాయల పాము అంటారు. రెండు తలకాయల పాము కాదు, దాని పేరు అంటారు జనిగే. జనిగంటే నీళ్ళల్లో ఉండే నీటి జనిగే కాదు, కొండల్లో ఉండే కొండ జనిగే. ఈ పాముని 10 మంది 10 దెబ్బలు కొట్టండి, పాము సావదు. తీసుకుపోయి ఒక బస్సు టైర్ కింద పండబెట్టండి, రబ్బర్ ఎలాగా సాగుతుందో పాము అలాగా సాగుతుంది. సచ్చే పాము అయితే కాదు. ఈ పాము సావాలంటే
బాబు, ఆ రాత్రి పట్టిన పాముకి ఆడి మొత్తం చూసి ఆ పాముకు తీసి ఆడి.
అంతేంటావా? ఇగో డబ్బాలో ఉందావా నాగుంపాము. ఇగో నాగుం పాముకు తీసి ఆడిస్తాయి. ఈ పాములు మనకి వద్దు. చూసింది ఒకటే, చూడకపోయినా ఒకటే. నీ బాయిల దగ్గర, నీ చేన్ల దగ్గర చూస్తావు. సమయం వచ్చిందనుకో కర్ర పెట్టి చంపే. తుమ్మినావా? తగ్గినావా?
దగ్గర.
తగ్గినావా?
తుప్పాలే, తుప్పాలే.
ఇక పాట పాడి నాగు పాముని ఆడిస్తాం. ఈ డబ్బాలో ఉన్నది పాము. ఇక పాట పాడి అని అనుకో, నాగు పాము ఆడాలి.
అరే, పాట పాడతావు, పాట పాడతావు, పాట పాడకుండా తీయాలి.
ఆ? అంతే.
రాత్రి పట్టిన పాము అది, నీ మాట అయినదు.
తీస్తావా? తీయాలా?
మెల్లగా తీయాలి. రాత్రి పట్టిన పాము. కట్టు కట్టినావా?
మర్చిపోతా.
కట్టు కట్టు.
ఇగో కట్టు కట్టి ఆడిస్తాం. ఇగో డబ్బాలో ఉన్నది. నడిచిందా ఒక మర్యాల
అరే, దానికి బంద్ చేయి. అది చూసి చూసి బోర్గలో అయిపోయి.
బోర్ అయిపోయింది.
బంద్ చేయి దానికి.
ఇగో పైపు ఏం పోసావు దీనికి?
పొద్దుగాలే కోడి పాము.
అవ పాము అంటావో గిది.
అది నాకు పాము.
దీని ముంగట నువ్వు గంట కాదు, 2 గంటలు పాట పాడు. హైదర్ రోడ్ అయిపోయింది. హెలికాప్టర్.
రాలే, ఇంకా రాలే, వస్తాను.
పాము అంటావో గిది. దీని పేరు ఏమంటారు? పడిగే తీయంగానే నాగుం పాము అంటారు. నాగుం పాము కరెక్టే. నాగుం పాములో చిన్నది ఒక జాతి. దీని పేరు అంటారు చూడండి, కోడే తాసు. కోడే తాసు ఎక్కడ ఉంటా? గుడిలో పడరా నువ్వు?
తీసుకురాలే ప్రసాదం. అయ్యగారు తర్వాత ఇస్తా అన్నాడు.
ఏం ఫాయిదా లేదు మీతో.
అడవి లోపల చూడండి, మనిషికి కానీ కరిచిందనుకో, చీమ కరిచినట్టు కరుస్తుంది. దీని పేరు అంటారు కోడెతాసు. కోళ్ళ ఫారములో ఉంటాది. కోళ్ళకు పట్టి చంపేస్తాది. అడవి లోపల నువ్వు చూడు, అన్ని పాములతోని పగ ఉండాలి, నాగుం పాముతోని పగ ఉండవద్దు. ఉన్నది. దాని పడిగ చూడు, నా చేయి కన్నా పెద్దగా ఉన్నది.
అగ్గో.
ఈ పాముని పట్టి సంవత్సరం అయింది. ఎక్కడ పట్టావు సాయిబు అంటావు?
దేవుని గుళ్ళో.
ఆ పాము దొరికింది చూడు, ఎమలవాడ.
ఎమలవాడ.
ఎమలవాడ రాజన్న స్వామి గుడిలో దొరికింది. ఏ దేవుని పామో నాకు కూడా తెలియదు. ఐదు బోనాల కాపింది పాము. ఇగో గదే ఒక పాము చూడు, ఇగో నా డబ్బాలో ఉన్నది. ఇగో దానికి తీసి, ఇగో లబ్బరి పాము మీద ఆడిస్తా.
అగ్గో. ఆ మైదానంలో ఆడి.
ఇగో నా దగ్గర ఉంది లబ్బరి పాము. కరెంటు లేదు, వైరు లేదు.
అగో, అగో.
ఒక వీల వేస్తాను.
ఆహా.
ఈ లబ్బరి పాము మారిపోవాలి.
అదే.
ఒక నిజమైన పాము లెక్క ఆడాలి.
అబ్బా, నాకు తెలిసింది.
ఏం తెలిసింది?
దాంట్లో కరెంట్ పెట్టినావని.
దీని ముందర ఏమన్నా కరెంట్ ఏమన్నా ఉందా తమ్ముడు?
తెలియదు.
ఏమన్నా ఉందా? కరెంటు లేదు, ఏం లేదు. ఇప్పుడు వీల వేస్తాను. లబ్బరి పాము మారిపోతాది, నిజమైన పాము లెక్క ఆడాలి. అదో నా చేతిలో వేస్తే అనుమానం. ఇగో కింద చేస్తా. ఇగో కట్టు కట్టినావా? కట్టు కట్టాలి. ఇగో కట్టు కట్టి ఆడిస్తా. ఇగో ఎవల మీద రాదు. ఇగో ఇంతవరకే ఆడతాడు.
దాని పడిగ మీద కొమ్ము, కొమ్ము ఉన్నది, కొమ్ము.
ఇగో దీని పడిగ మీద రెండు కొమ్ములు ఉన్నాయి చూడండి. ఇగో చూపిస్తా.
చూపి.
దీనికి ఏమున్నది చూడండి.
పడిగ ఉంది.
కృష్ణమూర్తి.
లొల్లి.
కృష్ణమూర్తి రెండు పాదాలు.
ఒర్రి ఒర్రి గొంతు పోయింది మాకు.
కృష్ణమూర్తి రెండు పాదాలు.
కృష్ణమూర్తి ఇచ్చిండు పాదాలు.
కృష్ణమూర్తి రెండు పాదాలు, జంగ వేషాలు రెండు రెక్కలు. పాము అంటే ఇది కాదు, ఎదవది పాము. ఈ పాము తీయంగానే ఏమంటాది? దీని మోత వినండి. మన ఇళ్లలో వస్తాయి పాములు, కప్పల గురించి, ఎలకల గురించి వస్తాయి. మోత వినరు. ఇగో మోత విను. బుస్ అన్నది. దాని మోతలాగా వినదు. చిన్న పిల్లగాడు పాలకెలాగా ఏడుస్తాడో, ఇగో దాని మోతలాగా వినిపిస్తుంది. ఇగో ఎవల మీద రాదు. అగో ఇంతవరకే ఆడాలి. ఇగో దీని మోత వినండి. కాళ్ళిందే, కాళ్ళకు కుడి మీద. ఇగో దీని మోత విను. డోర్ కొట్టకండి.
వాళ్ళు అంత దూరం ఉంటే బుస్సన్నది వినపడుతుందా వాళ్ళకు?
మీరు కూడా అంత దూరం ఉంటే దీని మోత వినపడదు.
దాని కొమ్ము దూరం ఉంటే కనబడదు.
నామాలంటే చిన్న చిన్నగా ఉన్నాయి, పెద్దగా లేవు. అంత దూరం ఉంటే దీని నామాలు కనిపించవు. మీకు కూడా అందరికీ జర దండం. మీరు కూడా ఒక అడుగు జర ముందు జరగండి. దీని మోత అయిన తర్వాత దూరం వెళ్ళండి.
దాని కొమ్ము చూపిస్తాడు, కొమ్ము చూడండి.
జరగండి సార్.